హలో ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. సో ఇవాళ నేను బ్రేక్ఫాస్ట్ కోసము అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఇది అందరికీ తెలిసిందే కదా, చాలా ఈజీగా అంటే ఈజీగా అయిపోతుంది, మస్తు సింపుల్గా అయిపోతుంది. ఒక రెండు ఎగ్స్ అయితే తీసుకున్నా. సో దీంట్లోకి కొంచెము కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా. సో మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు. కానీ చాట్ మసాలా వేసుకోండి. నాకైతే ఇప్పుడు చాట్ మసాలా అవైలబుల్గా లేదు, సో నేను అందుకే వేయట్లేదు. కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకొంచెం కారం పొడి అయితే వేస్తున్నా. సో మనం ఒక చిన్న స్పూన్ తోటి ఇట్లా మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి ఒకసారి. సో ఇట్లా ఉప్పు కారం ఇవన్నీ మంచిగా ఎగ్కి మిక్స్ అయిపోవాలి. కొంచెం ఉండలుండలాగా వస్తుంది కదా, అట్లా కాకుండా కొంచెం టైం తీసుకొని అయినా సరే కలిపేసుకోండి. మిక్సర్ ఉంటే ఒకసారి ఇట్లా ఒక్క అర నిమిషం మిక్స్ చేసినా మంచిగా మిక్స్ అయిపోతుంది అండ్ మంచి ఫ్లఫీగా వస్తాయి ఆమ్లెట్ చేసినా ఏది చేసినా. సో లేదు అంటే ఇట్లా కొంచెం కష్టపడకుండా కష్టం అనకుండా <laughs> మిక్స్ చేసేసుకోండి, సరిపోతుంది. అండ్ వీడియోస్ ఎక్కడి నుండి చూస్తున్నారు అని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే సో మన ఛానల్ ఇప్పుడిప్పుడే కొంచెం గ్రో అవుతుంది, సో మంచిగా గ్రో అవుతుంది అని చెప్పేసి ఒక చిన్న హోప్ అయితే మనకి ఇప్పుడే వచ్చిందనమాట. సో ఇప్పుడిప్పుడే కొంచెం సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, కానీ వాచ్ టైం రావాలి అంటే ఇంకా చాలా నిండాలి కదా. నాకు ప్రతి వీడియోలో నేను మాట్లాడొద్దు మాట్లాడొద్దు అనుకుంటూనే వాచ్ టైం గురించి సబ్స్క్రైబర్స్ గురించి మాట్లాడుతున్నా. ఎందుకంటే ఒక నమ్మకం వచ్చిన తర్వాత దానికోసం భయం అవుతుంది మనకి, అరే చేస్తామా లేదా, అవుతుందా లేదా, అవుతుందా లేదా అని. సో అట్లాంటి భయమే ఇప్పుడు నాకు స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే ఇన్ని రోజులు ఎక్కువగా తెలియదు వీడియోస్ చేస్తున్నా అని. సో నేను కూడా అంత పట్టించుకోలేదు. సో ఇప్పుడు మా ఊర్లో మా అమ్మ మా చుట్టాలందరికీ తెలుసు, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చుట్టాలందరికీ తెలుసు, ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా అని కాకుండా ఒక్క రూపాయి కూడా వచ్చింది లేదు కానీ పెద్ద ఫోజులకు పెట్టింది అని అంటారు కావచ్చు అని. అసలు నాకు మంది భయంగా ఇంకా ఎక్కువ టెన్షన్ అవుతుంది.
అండ్ దీన్ని కంప్లీట్గా చేయాలి అని ఫిక్స్ అయ్యి మాత్రం ఇప్పుడే చేస్తున్నా, ఎందుకంటే మన ఛానల్ కూడా మానిటైజేషన్ కావాలి. ఇన్ని రోజులు ఏదో ఇంట్రెస్ట్ ఉండి వీడియోస్ చేసిన, ఇష్టంతో, జస్ట్ ఇంట్రెస్ట్ తోటి, టైంపాస్ తోటి అన్నట్టుగా అట్లా చేసిన. కానీ ఇప్పుడైతే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ చేయాలి అని డిసైడ్ అయ్యి చేస్తున్నాను అన్నమాట. అందుకే మనకు కొంచెం ఇంత భయం అవుతుంది. ఏం లేదు, ఇంకా జస్ట్ ఇట్లా స్టవ్ ఆన్ చేసుకోవడమే. చిన్నది పెనం ఉంది, అది పెట్టేసుకుంటే ఇంకా బెస్ట్, అదే పెట్టేద్దాం. సో ఇదైతే మనకి ఇంకా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. సో అది ఎందుకు తీసేసిన అంటే నాకు ఇది హైట్ కొంచెం మిడిల్ హైట్ ఉంటాను కాబట్టి ఆ ప్యాన్ అయితే కొంచెం హైట్ ఉంటుంది. సో కొంచెం నిక్కి నిక్కి చూడాల్సి వస్తుంది. సో అందుకనే సో ఇదైతే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఆయిల్ కూడా తక్కువగా వేసుకోవచ్చు. ప్రతిసారి మనకి డే టు డే లైఫ్లో ఆయిల్ ఫుడ్ బాగా అలవాటు అయిపోతుంది కదా. సో అప్పుడప్పుడు గుర్తుకొచ్చినప్పుడల్లా, ధ్యాస వచ్చినప్పుడైనా కొంచెం ఆయిల్ని అవాయిడ్ చేయాలి కదా. సో దానికోసం అని చెప్పేసి దీంట్లో అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని దీనికైతే షిఫ్ట్ చేసిన అనమాట. సో ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చే పని లేదు అని అనుకున్నాను, కానీ మా చెల్లె అయితే ఫోన్ చేసింది. మా పాప దగ్గరికి నిన్న వెళ్ళలేదు, సో చాలాసేపు అయింది. ఇప్పుడు ఇవాళ ప్రొద్దున్నే వెళ్దామని అనుకుంటున్నాను, కానీ కొంచెం ఫీవరిష్ ఉండి నీరసంతో నేను వెళ్ళలేకపోయినా. సో ఆయన కూడా ఇక పాపను తీసుకురాలేదు, ఎందుకంటే నేను నీరసంగా ఉన్నప్పుడు పాపను చూసుకోవడం కొంచెం కష్టమవుతుంది కదా. సో పని ఉన్నప్పుడు అని చెప్పేసి తీసుకొచ్చుకున్నప్పుడు మా పాపకి ఇబ్బంది కాకుండా కంఫర్ట్గా కొంచెమన్నా టైం స్పెండ్ చేసేటట్టు ఉంటేనే తీసుకొస్తాను నేను. మోస్ట్లీ నేనే మా పొట్టి అని దగ్గరికి పోతా. సో ఫోన్లోకి వచ్చి వీడియో కాల్ చేస్తే మరి ఇట్లా గబగబా ఊరుకొచ్చి ఫోన్లో కెమెరాలో మొహం పెట్టి మరీ కీకలేసుకుంటా గొడవ పెడుతుంది. నిన్నంతా రాలేదు కదా, దా దా అని కీకలేస్తుంది మా పొట్టి బంగారు తల్లి అయితే. మస్తు గయ్యాలైపోయింది మా బిడ్డ.
మధ్యలో ఫోన్లు గీన్లు ఏమన్నా వస్తే పక్కకెట్టాలబ్బా. ఇగో మా పాప ఫోన్ చేసింది, ఫోన్లో మొహంలో మొహం పెట్టి చూస్తుంది, ఇట్లా దగ్గరికి వచ్చి చూస్తుంది నా బంగారు తల్లి. కీకలు పెడుతుంది రాలేదు అని. ఇంకా నిన్నటి నుండి పోలేదు ఆమె దగ్గరికి, మా పాప దగ్గరికి. సో వీలు కాలేదు కొంచెము. ఇక మస్తు గొడవ చేస్తుంది, కీకలు పెడుతుంది, ఈ అంటుంది. ఆలోపు ఒక పీస్ మాడిపోయింది మా పొట్టిగాడు చేయబట్టి. మీకు ఎప్పుడైనా బ్రెడ్ తీసుకోవాలి అని అనిపిస్తే మాత్రం ఇట్లా మయూర్ మిల్క్ బ్రెడ్ అని ఉంటుంది, అది తీసుకోండి ఫ్రెండ్స్, మంచిగా ఉంది టేస్ట్. నేను ఎక్కువగా బ్రెడ్ తినను, ఎక్కువ బిస్కెట్స్ అవి తింటాము. మా షాప్లోకి అయితే బ్రెడ్ తీసుకోకపోదుము, ఎందుకంటే అందరు చిన్న చిన్న పిల్లలే వస్తారు నా దగ్గరికి. సో బ్రెడ్ అయితే తీసుకోకపోయేది మేము, ఓన్లీ బిస్కెట్ అంత మట్టుకే. మా ఆయన తీసుకొచ్చిండు మొన్న, ఇది కొంచెం ఫీవర్ ఉండే లేవలేదు, సో పాలల్లోకి తింటుంది కదా అని అయితే తీసుకొచ్చిండు. ఇది ఇట్లనే మిగిలిపోయింది, ఒక రెండు స్లైసెస్ తిన్నా కథం. బ్రెడ్ ఒక్కటి తినేసరికి కడుపు నిండిన ఫీలింగ్ అవుతుంది కదా మనకి. సో చాయ్ తాగితే ఎప్పుడైనా చాయ్నే ఉండాలి కొంచెం ఎక్కువగా, మరీ బిస్కెట్ కానీ అది ఎక్కువ తిన్నట్టు అనిపిస్తే చాయ్ తాగిన ఫీలింగ్ ఉండదు మనకి నీరసంగా ఉన్నప్పుడు అట్లా. సో నేను అంది ఎందుకంటే ఎక్కువ తినను ఇక. దీంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర లేదు. సో నేను ఎప్పుడైనా సరే ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేయడానికి చూస్తా కంప్లీట్గా. అంటే ఏదైనా ఫుడ్ వీడియోకి వీడియో కోసం స్పెషల్గా చేస్తే మాత్రము అప్పుడు డెఫినెట్గా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటా. కానీ ఇట్లా నా కోసం చేసేటప్పుడు ఇది లేదు అది లేదు అని డిసప్పాయింట్ అవ్వడం ఏముండదు, ఉన్న వాటితోటే మ్యాక్స్ అడ్జస్ట్ చేస్తాను నేను. పాలల్లో బ్రెడ్ నాకు మస్తు ఇష్టము, కానీ ఎందుకో ఇవాళ రైస్ తినాలనిపిస్తలేదు. ఏమన్నా తినబుద్ధి కానప్పుడు మళ్ళీ బయటకు పోయి మళ్ళీ బయట తినడం, దానికంటే ఉన్న వాటితో ఏదన్నా ప్రిపేర్ చేసుకుంటే బెస్ట్ కదా అని. ఇంకా మా ఆయన అసలు ఇది తినడు ఎట్లాగో, మొత్తం నాకే.
ఇట్లా చిన్న ముక్కుడులో వేద్దాం అనుకున్నా కానీ అది కొంచెం ఇట్లా ఉంటుంది, నాకు హైట్ కనిపిస్తలేదు. ఇట్లా నిక్కి నిక్కి చూడాల్సి వస్తుంది, ఆలోపు సగం మాడిపోతుంది. ఇంకా ఇది బ్రెడ్ కదా బాగా స్మూత్గా ఉంటుంది అని చెప్పేసి అయితే అది తీసేసి చిన్న పెనం పెట్టేసిన. సో కొంచెం మనకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట, మన హైట్కి సరిపోతుంది. బాగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ ఈ చిన్న స్టవ్ తోటి. పెద్ద స్టవ్ ఎప్పుడు తీసుకుంటామో అసలు. మా కాపురము బ్యాచిలర్స్ లెక్క అనిపిస్తుంది నాకైతే. నాకేమో ఒక్కలమున్నా సరే అన్నీ ఏ టు జెడ్ ఉండాలి. మా ఆయనకి ఏది ఉంటే అది అడ్జస్ట్ చేస్తాడు అంతే. ఇట్లా అరే ఇది ఉండాలి కదా అది ఉండాలి కదా అని అంత అవగాహన కానీ అంత పట్టింపు కానీ ఆయనకి ఏముండదు. సో నాకే బాగా ఇబ్బంది అనిపిస్తుంది. ఆల్రెడీ త్రీ పీసెస్ అయిపోయినాయి, ఇంకా తినడం అంటే మనతోటి కాదు. ఇంకా మిగిలిన ఆమ్లెట్ ఎగ్గుది మొత్తం అందులోనే వేసేస్తా. కొంచెం బాగా డిప్ చేస్తే మంచిగా ఫ్లఫీగా వస్తుంది, కానీ నేను అట్లా చెయ్యట్లేదు. నేను కొంచెం పాలు వేడి చేసుకోవాలి, టీ తాగాలి, మా షైనీ గానికి అన్నం కలిపి పెట్టాలి, పాలు కలిపి పెట్టాలి, ఇంకా ఫుల్ పనులు ఉన్నాయి. ఇంకా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి ప్లీజ్. అండ్ ఎక్కడ నుండి చూస్తున్నారు కామెంట్ చేయండి, ఎక్కడ దాకా రీచ్ అయింది అని ఒక చిన్న హోప్ అయితే వస్తుంది నాకు. ఇంకా త్రీ పీసెస్ అయితే కంప్లీట్ అయినా ఇంకొక పీస్ వేస్తున్నా. ఇంకా ఇది ఒక రెండు తినేసరికి మనకు అవుట్ అనిపిస్తుంది. నాకు తినాలి అని ఇష్టం బాగుంటుంది, వెరైటీస్ చేసుకోవడమైనా చేయడమైనా ఓపికగా చేస్తా, ఇష్టంగా చేస్తా. ఎవరికైనా చేసి పెట్టడం కూడా మస్తు ఇష్టంగా ప్రేమ కొద్దీ చేసి పెడతా. కానీ మనసు మంచిగా ఉండాలి ఫస్ట్. నాకు ఏదైనా బయటికి వెళ్ళి తెచ్చుకోవడం ఎక్కువ నచ్చది.
బయట తినడానికి ఇష్టపడతాను, కానీ ప్రతిసారి అట్లా తినడానికి నాకు నచ్చదు. ఎందుకంటే మనం బయట ఒక్కరమే తింటాము. ఆ ఒక్కలం బయట తినే డబ్బులతోటి కొంచెం ఓపిక చేసి తెచ్చుకుంటే ఇంట్లో అందరం తినొస్తుంది కదా అని నేను ఎక్కువ బయట అయితే తినా అనమాట. అంటే బయట తినడానికి ఎక్కువగా ఇష్టపడా, తప్పని సరి పరిస్థితులు ఉంటాయి కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్లేసెస్లల్లో. సో అట్లాంటప్పుడే తప్పక తప్పక కాదు గతి లేక తినాల్సి వస్తుంది. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు అట్లాంటప్పుడు తప్పదు కదా మనకి. ఏదైనా ఊరు వెళ్తున్నప్పుడు కానీ, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు, అట్లాంటప్పుడు కొన్ని కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితులు అయితేనే నేను బయట ఫుడ్ అది తింటా. సో ఇంకా లాస్ట్ మిగిలిందంతా ఇట్లా వేసేస్తున్నా. మా ఆయనకి ఆమ్లెట్ తోటి తినడం ఇష్టం ఉండదు, సారీ బ్రెడ్ తోటి తినడం ఇష్టం ఉండదు. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వస్తాడు కదా, సో ఆయన కోసం అని ఒక చిన్న ఆమ్లెట్ ఇట్లా వేసేస్తున్నా. మళ్ళీ దిష్టి అవుతుంది ఫ్రెండ్స్, మా ఆయనది బాగా మెతుకుతాడు నా మీద. సో ఇంకా ఇది గాలి ఆడకుండా పెట్టేయాలి, లేకపోతేనా మొత్తం చెక్కలు చెక్కలు బండలు బండలు అయిపోతుంది. నాకైతే ఏమన్నా టిఫిన్ లాగా ఏమన్నా తిన్నాక అబ్బా కాలు కదలకుండా అడుగు కదలకుండా ఛాయ్ వచ్చి ఇట్లా పక్కన పడితే ఎంత మంచిగా ఉంటుందో అనిపిస్తుంది. కానీ మనకి ఎవరు తీసుకొస్తారు చెప్పండి, ఒక మన అమ్మ తప్ప. ఎంత ఫ్లఫీగా వస్తుంది చూడండి, ఇది ఇట్లా పైకి పొంగుతుంది ఇట్లా తిప్పగానే. ఇంకా మిక్సీలో వేయండి, మస్తు ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్లు. నేను ఒక ఒక వీడియో చేసిన ఆమ్లెట్ది, అది వీలైతే కింద ఒక షార్ట్ అయినా ఇచ్చి షార్ట్ కింద అయినా లేదు అని అంటే వీడియో డిస్క్రిప్షన్లో అయినా ఇస్తా. అది చూడండి ఎంత ఫ్లఫీగా వస్తుందో ఆమ్లెట్. ఒక్కటే ఎగ్ అయినా కూడా ఫుల్ ఆమ్లెట్ ఇట్లా మంచిగా వస్తుంది మనకి. మంచి స్మెల్ వస్తుంది. ఇంకా గ్యాస్ కట్టేద్దాము. సో మన బ్రెడ్ ఆమ్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయి.
సో ప్లీజ్ మీరైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఎట్లా ఉన్నారు, ఈ వీడియో నచ్చిందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.